నమస్తే, నేను మీ సతీష్. బన్నీకి జగన్ బంపర్ ఆఫర్, ఇది ప్రస్తుతం ఏపీ పొలిటికల్ సర్కిల్స్ లో హాట్ టాపిక్ గా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి ఆ బంపర్ ఆఫర్? అసలు ఈ రకమైనటువంటి చర్చకు దారితీసినటువంటి అంశం ఏమిటి అంటే, గత కొద్ది రోజులుగా మరి జగన్మోహన్ రెడ్డి పర్యటనలు, ఆ పర్యటన నేపథ్యంలో అక్కడ ఏవైతే గనక ప్రత్యక్షమవుతున్నటువంటి కొన్ని ప్లకార్డులు, అక్కడ ఏదైతే గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల కింద వచ్చేటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఫోటో, ఆ ఫోటోలో కింద ఒక కొటేషన్, ఆ కొటేషన్లు పెట్టుకుని వస్తూ ఉన్నారు. ఆ నేపథ్యంలో నిన్న మరి ఒక వ్యక్తి పైన ఇటీవల ఏదైతే సత్తెనపల్లి పర్యటనకు జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం, రెంటపాళ్ల గ్రామం, మరి అక్కడ కూడా కొన్ని ప్లకార్డులు అనేటువంటిది ప్రత్యక్షం కావటం, వాటిపైన ఉన్నటువంటి కొన్ని కొటేషన్స్, ఆ కొటేషన్స్ పైన మరి అవి కొంత అభ్యంతరకరంగాను, అందులోను సమాజంలో కొంత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగాను, వివాదాలు సృష్టించే విధంగా ఉన్నాయి అని చెప్పేసి రవితేజ అనేటువంటి ఒక వ్యక్తి పైన కేసు నమోదవ్వటం, అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకోవటం, మరి ఆ అంశాన్ని నిన్న తాను పెట్టినటువంటి మీడియా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించటం అది అందరికీ తెలిసిందే కదా. దేని గురించి అని అనుకుంటున్నారా? మరి ఏమిటి కాదు, ఏదైతే 2029లో వైఎస్ఆర్సిపి వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్లు ఒక్కొక్కరిని Rappa Rappa నరుకుతాం అంటూ ఏదో పుష్ప 2 సినిమాకు సంబంధించినటువంటి డైలాగ్, దాన్ని ఒక ప్లకార్డ్ మీద ప్రదర్శిస్తూ జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టి ఈ క్యాప్షన్ పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరి జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఒకటి కాదు రెండు కాదు దాదాపు 10-15 ప్లకార్డులు, ఒక దాంట్లో రాజారెడ్డి రాజ్యాంగాన్ని పల్నాడు నుంచే ప్రారంభిస్తాం అని చెప్పి, ఇంకొక దాంట్లో దొరికితే చస్తావు అని చెప్పి, ఇంకొక దాంట్లో నా కొడకల్లారా అని చెప్పి, ఈ రకంగా ఒక జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ నాయకుడు ఒక పర్యటనకు వెళ్తా ఉంటే ఆ పర్యటనలో తమ పార్టీ శ్రేణులతోటి ఈ ప్లకార్డులు పెట్టించడం. ఈ ప్లకార్డులన్నీ కూడా వాళ్ళకి వాళ్ళుగా తెచ్చుకున్నావా అంటే కాదు, ఇది ఖచ్చితంగా ముమ్మాటికి అక్కడ ఒక కుట్ర పన్నారు, అక్కడ ఎలాగైనా కూడా శాంతి భద్రతల్ని విఘాతం కలిగించాలి వాటికి అనేటువంటి ఒక కుట్రలో భాగంగానే ఇవన్నీ కూడా తయారు చేయించి వాటిని అక్కడ ప్రదర్శింపజేశారు అనేటువంటి ఒక వాదన కూడా వినిపిస్తూ ఉంది. అయితే అది అక్కడితో ఆగిందా అంటే లేదు. దాన్ని జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నిన్న తన మీడియా సమావేశంలో ఎవరో జర్నలిస్టులతోటి కావాలి అని చెప్పి, ఎవరో జర్నలిస్టులు కూడా కాదు, కేవలం తనకి అనుకూలంగా ఉండేటువంటి మీడియా ప్రతినిధుల్ని మాత్రమే అక్కడికి పిలుచుకుంటాడు, వాళ్ళతోటి తనకు కావాల్సింది మాత్రమే తనకు కావాల్సిన రీతిలో అడిగించుకుంటాడు. నిన్న జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక ఈ పుష్ప డైలాగుని చెప్పాడో దాన్ని చూస్తే అందరికీ స్పష్టమవుతుంది, అది జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పే అడిగించుకున్నాడు, కావాలని చెప్పే దాన్ని 1కి 10 సార్లు ప్రస్తావించాడు. అంటే ఇది ఈ రోజునున్నటువంటి తన రాజకీయ ప్రత్యర్థులకి జగన్మోహన్ రెడ్డి పంపుతున్నటువంటి నేరు హెచ్చరిక, మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారేమో, 2029లో మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, వచ్చిన వెంటనే గంగమ్మ తల్లి జాతరలో వేట తలలు నరికినట్టు Rappa Rappa ఒక్కొక్కరిని నరుకుతాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాడు. ప్రజాస్వామ్యంలో ఇది ఎక్కడైనా కూడా హర్షించదగ్గమైనటువంటి చర్య. ఒక మాజీ ముఖ్యమంత్రిగా ప్రజాక్షేత్రంలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఒక రాజకీయ పార్టీకి అధినేత, ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే అయ్యుండి ఎవరైనా కూడా ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తులు ఇలాగ హింసని ప్రోత్సహిస్తారండి? ఇలాంటి మాటలు మాట్లాడతారా? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి నైజం ఏమిటి, అతని వ్యక్తిత్వం ఏమిటి, అతని ఆలోచనలు ఎంత క్రూరంగా ఉంటాయి, ఇలాంటి వ్యక్తిగా మనం అధికారం కట్టబెట్టింది 5 ఏళ్ల పాటు అని చెప్పి ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిగ్గుపడతా ఉన్నారు. ఇలాంటి వ్యక్తి వచ్చి మళ్ళీ 2029లో నేనే అధికారంలోకి వస్తాను అంటే, అమ్మో ఈ భూతం మళ్ళీ అధికారంలోకి వస్తే ఈసారి ఏ రకంగా బలిగొంటుంది, ఇంకెంత హింసాకాండం చూడాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పర్యటనలన్నీ కూడా ఎవరి దగ్గరికి వెళ్తా ఉన్నాడు? రౌడీ షీటర్ల దగ్గరికి, గూండాల దగ్గరికి, గంజాయి బ్యాచ్ల దగ్గరికి, బెట్టింగ్ మాఫియాల దగ్గరికి, బెట్టింగ్ డానుల దగ్గరికి, వీళ్ళ దగ్గరికే పర్యటనలు చేస్తూ ఉన్నాడు. కారణం ఏమిటి అంటే అలాంటి వాళ్ళందరినీ తన వెనకాతలు పెట్టుకుని రేపు ఎన్నికలు వచ్చేటాటికి సంఘ విద్రోహక శక్తులన్నింటినీ కూడా తన వెనకాతలు అట్టే పెట్టుకుని రేపు ఎన్నికల్లో దాడులు చేసి ఎలాగైనా సరే, మొన్నటి ఎన్నికల్లో మనం చూసాం కదా, మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనేటువంటి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, మాజీ ఎమ్మెల్యే నేరుగా పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఈవీఎం మిషన్లు బద్దలు కొట్టారు. ఎంతమంది తలలు బద్దలు కొట్టారు, ఎంతమంది మీద దమన కాండ జరిపారు. ఇలాంటివి రేపు 2029 ఎన్నికల్లో ఇంకా హింస సృష్టించైనా సరే ఎలాగైనా అధికారంలోకి రావాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక కుట్రని ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకెళ్తున్నాడు. అందులో భాగంగానే ఈ రకమైనటువంటి వ్యక్తుల్ని, గంజాయి బ్యాచ్లు, బ్లేడ్ బ్యాచ్లు, బెట్టింగ్ డాన్లు, అలాగే ఏదైతే గనక హింసను ప్రేరేపించేటువంటి వాళ్ళు, రౌడీ షీటర్లు, గూండాలు, వీళ్ళందరినీ కూడా పరామర్శిస్తూ వాళ్ళందరినీ తన దగ్గరకు చేర్చుకుంటా ఉన్నాడు. అయితే ఇక్కడ సరే దీనికి మరి బన్నీకి జగన్ బంపర్ ఆఫర్ అన్నదానికి ఏమిటి సంబంధం అంటే, 2019 ఎన్నికల్లో 151 స్థానాలతోటి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి తమ పార్టీ నాయకులందరికీ కూడా చెప్పుకున్నది ఏమిటి? 30 ఏళ్ల పాటు తానే ముఖ్యమంత్రిగా ఉంటాను అని చెప్పుకున్నాడు. అదే మాట తన పార్టీ నాయకులందరితో కూడా చెప్పించాడు. ఆ మాట చెప్పించేటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ఇంకో మాట కూడా చెప్పాడు. ఏమిటి అంటే, ఈ ఎన్నికల్లో అధికారంలోకి వచ్చాము అంటే 5 ఏళ్ల పాటు మీరు చేసినటువంటి పోరాటాలు లేదా కార్యకర్తలు జెండాలు పట్టుకుని మోసారనో కాదు, కేవలం నా పాదయాత్ర వల్లే, నేను పాదయాత్ర చేయబట్టే ఈరోజు నా ఫోటో కనిపిస్తే చాలు ప్రజలు ఓట్లు గుద్దేశారు ఆ విధంగా. అందుకే 151 స్థానాల అఖండ మెజారిటీ, అఖండమైనటువంటి విజయం మనకి దక్కింది. కాబట్టి ఈ రోజున నేను ముఖ్యమంత్రిగా ఉన్నా 30 ఏళ్ల పాటు, రాబోయే 30 ఏళ్లు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా, అది నేను మీకు చూపిస్తా. ఇక పైన మీరు చేయాల్సిందల్లా ఒకటి ఏమిటి అంటే, నా మాటే శాసనం అన్నట్లుగా ఎవ్వరు నేను ఏది చెప్పినా దానికి గంగిరెద్దుల్లా తలాడిస్తూ మీ పని మీరు చేసుకుపోవడమే, నన్ను ఎవరు ఏది అడగకూడదు, నేనేం చేసినా కూడా ఇదేమిటి అని చెప్పి ప్రశ్నించకూడదు. అలా ప్రశ్నిస్తే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఎందుకంటే రేపు ఎన్నికల్లో కూడా నా ఫోటోని చూసే ప్రజలు ఓట్లు గుద్దుతారు పోలింగ్ బూతుల్లో. వాళ్ళ చేత ఓట్లు ఎలా గుద్దించుకోవాలో నాకు తెలుసు, వాటన్నిటికీ నాకు ప్లాన్స్ ఉన్నాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. ఏడాది గడిచింది, రెండేళ్లు గడిచింది, మూడేళ్లు గడిచింది, మెల్లగా వ్యతిరేకత మొదలైంది. ఆ వ్యతిరేకత రోజు రోజుకి తారాస్థాయికి చేరుతుంది అనేటువంటి జగన్మోహన్ రెడ్డికి అర్థమైంది. మరి ఈ క్రమంలో ఏం చేయాలి? మళ్ళీ అధికారంలోకి రావాలి అని అంటే ఎవరైనా కూడా రాజకీయ ప్రత్యర్థులతోటి పోరాడి వాళ్ళని ఓడించి మనం అధికారంలోకి రావాలి అనుకుంటాం. కానీ జగన్మోహన్ రెడ్డి ఫిలాసఫీయే వేరు. అసలు ప్రత్యర్థి అనేవాడినే లేకుండా చేస్తే ఇక మనమే అల్టిమేటం కదా. మీకు ఉత్తర కొరియాలోనో దక్షిణ కొరియాలోనో కిమ్ అని ఉంటాడు, సేమ్ అతని మెంటాలిటీయే జగన్మోహన్ రెడ్డిది కూడా. ప్రత్యర్థి అనేవాడు లేకుండా ఉంటే ఇక మనకి పోటీయే ఉండదు. అప్పుడు యునానిమస్గా మనమే మళ్ళీ ముఖ్యమంత్రి, ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు మనమే ముఖ్యమంత్రిగా ఉంటాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావించి ప్రత్యర్థుల్ని ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టాడు. ఇక అది కూడా పారట్లేదు అనుకునేటప్పటికీ సహజంగా రాజకీయాల్లో ఎలా ఉంటాయి, ఒకళ్ళతోటి ఒక రాజకీయ పార్టీతోటి ఇంకొక రాజకీయ పార్టీ ప్రత్యర్థులుగా పోరాటం చేసుకుంటా ఉంటే ఎత్తులేస్తే ఒకళ్ళు ఎత్తులేస్తే వాళ్ళు పై ఎత్తులేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు, జిత్తులు కుయుక్తులు పన్నుతూ ఉంటాడు. ఆ జిత్తులు కుయుక్తులు కూడా ఎలాగైనాయంటే ఆఖరికి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి రాజకీయం పరాకాష్ఠకి, రాజకీయ కక్ష సాధింపు పరాకాష్ఠకు చేరి ఆఖరికి ప్రతిపక్ష నేత అయినటువంటి, ప్రధాన ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేస్తే పవన్ కళ్యాణ్ గారు సంఘీభావానికి వెళ్ళి ఇక వాళ్ళిద్దరూ పొత్తు కూడా కన్ఫర్మ్ చేశారు. అయితే ఈ పొత్తు పైన చర్చ అంతకంటే కొంతకాలం ముందర నుంచే వస్తూ ఉంది. తెలుగుదేశం జనసేన పొత్తులోకి వెళ్తాయి వెళ్తాయి అనేటువంటి చర్చ వస్తూనే జగన్మోహన్ రెడ్డి తన జిత్తులు అనేటువంటిది ప్రారంభించాడు. ఆ జిత్తుల్లో భాగంగా Allu Arjun ని అంటే బన్నీని ఒక పావుగా చేసి అక్కడ వాడదాం అనుకున్నాడు. అది కూడా ఏ రకంగా అంటే అప్పటికి Allu Arjun ఏదో సినిమాకు సంబంధించినటువంటి ఫంక్షన్లో, అది ఆడియో రిలీజో ప్రీ రిలీజ్ ఫంక్షన్లోనో అక్కడ మాట్లాడుతూ ఉండగా అభిమానులు, మెగా అభిమానులు, మెగా ఫ్యామిలీ అనేటువంటిది ఒక ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ. మెగా అభిమానులు అనేటువంటి వాళ్ళు ఒక చిరంజీవి గారి సినిమానో, ఒక పవన్ కళ్యాణ్ గారి సినిమానో, ఒక రామ్ చరణ్ గారి సినిమానో, ఒక Allu Arjun సినిమానో, ఇవే ఎవరిదో ఒకళ్ళ సినిమా అని కాదు, ఆ మెగా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరినీ ఆదరిస్తారు. ఒకళ్ళకున్న అభిమానులు ఇంకోళ్ళకు వాళ్ళ సినిమా చూడకుండా ఉండటం అలాంటివి ఏమీ ఉండవు. మెగా అభిమానులు అంటేనే అది. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఏం జిత్తులు ఏం కుయుక్తులు పన్నాడంటే ఆ మెగా ఫ్యామిలీలో చీలికలు తేవాలి అని కుయుక్తులు పన్ని దానికి ఆ సినిమా ఫంక్షన్లో బన్నీ చేసినటువంటి ఒక చర్యని వాడదాం అనుకున్నాడు. అదేమిటి బన్నీ చేసింది అంటే అందరికీ తెలిసిందే. అక్కడ వచ్చినటువంటి మెగా అభిమానులంతా కూడా power star, power star, power star అని చెప్పి ఆయన గురించి మాట్లాడమని అడుగుతా ఉంటే ఆయన చెప్పను బ్రదర్ అన్నాడు. అంతే. ఇక పవన్ కళ్యాణ్కి Allu Arjun కి మధ్యన ఏదో వివాదం ఉంది, అందుకే చెప్పను బ్రదర్ అని చెప్పి Allu Arjun ఆ మాట అన్నాడు అని చెప్పి మిగతా మీడియా సంస్థలు, ముఖ్యంగా ఏదైతే ఆ cinema circles, film industry circles ఉంటాయో అక్కడ జరిగిన చర్చ కంటే కూడా YSR Congress party social media వాళ్ళు చేసిన ప్రచారం ఎక్కువగా ఉంది. ఏమిటి అంటే ఈ రకంగా ఆయన చెప్పను బ్రదర్ అని ఒక్కసారంటే దాన్ని 100, 1000 హ్యాండిల్స్ నుంచి సోషల్ మీడియాలో వైరల్ చేయడం ద్వారా మెగా ఫ్యామిలీలోను ముఖ్యంగా మెగా అభిమానుల్లో ఒక చీలిక తేవాలి, అంటే ఒక సెక్షన్ని వాళ్ళకి దూరం చేసేయాలి. అలాగే సామాజిక వర్గం పరంగా కూడా సామాజిక వర్గంలో కూడా చీలికలు తేవాలి. తద్వారా ఏమవుతుంది, శత్రువు బలహీన పడతాడు. శత్రువు బలహీన పడితే వాళ్ళు మనకి అనుకూలంగా మారతారు. ఎవరైతే విడిపోయినటువంటి వాళ్ళు ఉంటారో Allu Arjun అభిమానులు మరి పవన్ కళ్యాణ్ అభిమానులు వేరవుతారు. అప్పుడు చెప్పను బ్రదర్ అన్నారు కాబట్టి Allu Arjun అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డికి ఓట్లేస్తారేమో అని అది అసలు ఎక్కడ తలాతోకా లేనటువంటి ఒక లాజిక్ తెచ్చి జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా చీలికలు తేవచ్చు, అటు మెగా కుటుంబంలో చీలికలు తేవచ్చు, అలాగే మెగా అభిమానుల్లో కూడా చీలికలు తేవచ్చు అని చెప్పి దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నాడు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నెలల తరబడి దానిపైన ప్రచారం చేస్తూ వచ్చాడు. కానీ పారలేదు, ఎక్కడా కూడా వర్కౌట్ అయినటువంటి పరిస్థితులు లేవు. మెగా అభిమానులు అనేటువంటి వాళ్ళు మేమంతా ఒకటే, ఐకమత్యంగా ఉంటాం అని చెప్పేసి అని వాళ్ళు ఎక్కడికక్కడ దాన్నే నిరూపించుకుంటూ వచ్చినటువంటి పరిస్థితులు. ఇక ఈలోపే 1-2 సందర్భాల్లో అటు ఫ్యామిలీ ఫంక్షన్స్లో కావచ్చు, లేదంటే ఇతర సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు Allu Arjun కలిసినటువంటి సన్నివేశాలు కూడా బయటకు వచ్చినాయి. దీంతో మెగా అభిమానులు కూడా ఒకటైపోయారు. మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏవైతే జిత్తులు కుయుక్తులు ఉంటాయో అవి పారలేదు, తన పన్నాగం పారలేదు. మరి ఏం చేయాలి ఏం చేయాలి అని వెతుకుతున్నటువంటి, ఆలోచిస్తూ దానికోసం అన్వేషిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి Shilpa Ravi అని చెప్పి Allu Arjun కి ఫ్రెండ్ అయినటువంటి వ్యక్తి, అప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతగా ఉన్నాడు, ఆయన ఎమ్మెల్యేగా కూడా ఉన్నాడు, ఆయన కనిపించాడు. వెంటనే Shilpa Ravi ద్వారా మళ్ళీ Allu Arjun ని ఎలాగైనా కూడా పావులాగా వాడాలి అని చెప్పి ఆలోచన చేసి మొన్నటి 2024 ఎన్నికలకి ముందు మరి నంద్యాలలో ఒకవైపున అటు తెలుగుదేశం జనసేన, జనసేన అంటే పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం అంటే చంద్రబాబు నాయుడు గారు అండ్ పార్టీ, వీళ్ళిద్దరూ పొత్తు కన్ఫర్మ్ అయిన తర్వాత భారతీయ జనతా పార్టీ కూడా ఈ కూటమిగా ఏర్పడిన తర్వాత Allu Arjun ని ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా ప్రచారం చేపించుకుంటే ఇప్పుడు ఎవరి తరఫున ఎవరుంటారు, ఎవరి పక్షాన ఎవరుంటారు అనేటువంటి తేలిపోతుంది. అరే ఒకవైపున ప్రత్యక్ష ఎన్నికలకు ఒక కూటమిగా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, అలాగే భారతీయ జనతా పార్టీ, ఈ మూడు పార్టీలు వెళ్తూ ఉంటే ఒకవైపున మెగా కుటుంబం అంతా కూడా వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి కలుస్తూ ఉన్నారు, ఆయనకు సంఘీభావం తెలియజేస్తూ ఉన్నారు, ఆయనతో పాటు ప్రచారాల్లో కూడా పాల్గొంటా ఉంటే మరి Allu Arjun వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేశాడు అనుకో, ఖచ్చితంగా ఈసారి అయితే వీళ్ళిద్దరికీ మధ్యన ఏదో గొడవలున్నాయి, వివాదాలున్నాయి. అందుకే అక్కడ జనసేన పార్టీ పోటీలో ఉన్నప్పుడు కూడా Allu Arjun అంటే బన్నీ వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తరఫున ప్రచారం చేశాడు అంటే ఇప్పుడు మెగా ఫ్యాన్స్లో చీలిక వస్తుంది, అప్పుడు వాళ్ళు డివైడ్ అయితే ఆ ఓట్లు చీలితే కొన్ని ఓట్లు ఇటు వచ్చి పడతాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభావం చూపుతుంది అని చెప్పి మళ్ళీ ఒక లెక్కేసుకున్నాడు. లెక్కేసుకుని దాంట్లో భాగంగా ఆ Shilpa Ravi ద్వారా బన్నీ మీద కొంత ఒత్తిడి తెప్పించో లేదంటే ఫ్రెండ్షిప్ని చూపించో ఇంకో రూపేణో ఇంకో రూపేణో ఆయన్ని ఎన్నికల ప్రచారానికి పిలుచుకున్నాడు. ఇక నంద్యాలకి Allu Arjun వెళ్ళాడు, వెళ్ళి ప్రచారం చేశాడు. దానిపైన ఆయన పైన ఒక కేసు కూడా ఎలక్షన్ కమిషన్ నమోదు చేసింది. ఆ తర్వాత కేసు కూడా ఏదో కొట్టేశారు, అంతా అయిపోయింది. అయితే అక్కడ జగన్మోహన్ రెడ్డి ప్లాన్ కూడా వర్కౌట్ అవ్వలేదు, ఆయన పన్నినటువంటి కుట్ర అక్కడ వర్కౌట్ అవ్వలేదు. ఇక ఎన్నికలు రానే వచ్చాయి, వాళ్ళు బళ్ళైనాయి, బళ్ళు ఓళ్ళైనాయి, 30 ఏళ్ళు అధికారంలో ఉంటాను అని చెప్పి 151 స్థానాలతోటి ఒక్క అవకాశం అని చెప్పి అడిగి అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఆ ఒక్కసారికే పరిమితమైనట్లుగా 2024 ఎన్నికల్లో ఘోర ఓటమిని చవి చూశాడు. ఇక చవి చూసిన మొదటి రోజు నుంచి కూడా ఎలాగో అలాగా మళ్ళీ కుట్రలు పన్నైనా ప్రభుత్వాన్ని పడేయాలి, మళ్ళీ రేపు 2029 ఎన్నికల్లో నేనే ముఖ్యమంత్రిని అవ్వాలి అని చెప్పేసని అనేక కుట్రలు చేస్తా వస్తున్నాడు. అనేక కుట్రలు, దానికోసం ఎన్నో పన్నాగాలు కూడా పన్నుతా వస్తా ఉన్నాడు. అయితే ఇప్పటికే పార్టీ పూర్తిగా పతనావస్థ స్థితికి వచ్చేసింది, అంటే సమాధి అయిపోబోతా ఉంది, భూస్థాపితం కాబోతా ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇక మొన్నటి ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో నా ముఖం చూసి ఓట్లు వేశారు కదా జనం, మళ్ళీ వేస్తారా ఇప్పుడు అంటే ఆ పరిస్థితులు కనిపించట్లేదు జగన్మోహన్ రెడ్డికి కూడా. దీనికోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, ఇప్పుడు ఏదో ఒక రకంగా ఏదో ఒకటి చేసి కొంత సినీ గ్లామర్నో లేదంటే గనక ఒక పవర్ఫుల్ ఫేస్నో ముందర పెడితే ఆ ఫేస్ ద్వారా అయినా కూడా కొంత క్రేజ్ అనేటువంటిది మళ్ళీ తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తే మళ్ళీ వెళ్ళిపోయిన నాయకులు లేదా వెళ్దాం అనుకుంటున్నటువంటి నాయకులు వీళ్ళంతా కూడా ఉండిపోతారు. వీళ్ళు గనక ఉండిపోతే వీళ్ళని పెట్టుకునైనా రేపు ఏదో రకంగా ఒకవైపున హింసలు సృష్టించాలి అని చెప్పి రౌడీ బ్యాచ్, గంజాయి బ్యాచ్ వీళ్ళందరినీ పెంచి పోషిస్తా ఉన్నాం కదా, వాళ్ళ ద్వారా ఒక రకంగా, ఇంకో వైపున ఈ రకంగా ఒక పవర్ఫుల్ ఫేస్ని, ఒక మంచి ఫేమ్ ఉన్నటువంటి ఫేస్ని మనం పెట్టుకుని వాళ్ళ ద్వారా మనం ఏదో రకంగా ప్రజలను ఆకర్షించగలిగితే మళ్ళీ మనం అధికారంలోకి రావచ్చు అని చెప్పి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కుట్రబన్నాడు. అందులో భాగంగా మరి ఏదైతే గతంలో వాడిన అదే Shilpa Ravi ద్వారా మరి Allu Arjun కి ఒక రాయబారాన్ని కూడా పంపినట్లుగా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి చెప్పలేం, కానీ ఒక రాయబారాన్ని కూడా పంపాడు. ఆ రాయబారం కూడా ఏమిటి అంటే Allu Arjun మరి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన ప్రచారం 2029 ఎన్నికల్లో ప్రచారం చేయడానికి, ఈ లోపల కూడా ఏదైనా కొన్ని సందర్భాల్లో అవసరమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా కొన్ని స్టేట్మెంట్లు ఇవ్వడానికి ఆయన ఒప్పుకున్నట్లయితే, ఒకవేళ తాను పోటీ చేస్తా అంటే ఎక్కడో దగ్గర నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అంటే ఎమ్మెల్యేగా పోటీ చేయించి ఆయన్ని గెలిపించుకునే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారే తీసుకుని, ఈ రోజున ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా కూటమి ప్రభుత్వంలో, అదే స్థానాన్ని Allu Arjun గారికి ఇస్తాం, ఆయన్ని డిప్యూటీ సీఎంను చేస్తాం. ఒకవేళ లేదు నాకు ఇంకా సినిమా కెరీర్ ఉంది కాబట్టి నేను ఇప్పట్లో రాజకీయాల్లోకి రావాలని అనుకోవట్లేదు అని గనక Allu Arjun భావించిన ఆ సమాధానం చెప్పిన Allu Arjun తండ్రి అల్లు అరవింద్కి అయితే రాజ్యసభ సీట్ ఇవ్వడం, లేదా ఆయన లోక్సభ నుంచి పోటీ చేస్తాము అంటే ఆ ఖర్చు కూడా మేమే పెట్టుకుంటాం, ఆయన్ని ఖచ్చితంగా గెలిపించుకు తీరుతాం, ఆయన వెళ్తా అంటే పార్లమెంట్కి, లేదు అంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకి రాజ్యసభ సీట్ ఇస్తాం. ఒకవేళ Allu Arvind గారికి కూడా మరి చిరంజీవి గారితో ఉన్నటువంటి సాన్నిహిత్యము మరి అందరికీ తెలిసిందే కదా, ఆయనకు కూడా అలాంటి అభిప్రాయం లేదు అంటే Allu Arjun అన్న అయినటువంటి Allu Venkatesh, మరి ఆయన అటు నిర్మాణ రంగంలో అలాగే వ్యాపారవేత్తగా కూడా ఆయన ఉన్నారు. ఆయన ఎప్పుడూ కూడా పెద్దగా బయటకు రాలేదు, ఏదో ఆ ఫ్యామిలీ ఫంక్షన్స్లో వాటిలో కనిపించడం తప్పితే ఎక్కడా లేదు. అల్లు వెంకటేష్కి రాజ్యసభ ఇస్తాం మేము, రేపు మేము అధికారంలోకి రాగానే Allu Arvind మరి మా తరఫున స్టార్ క్యాంపెయినర్గా ఉంటూ మాకొక మంచి వెనుదన్నుగా ఉంటే మాత్రం రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో రకంగా ఏ సాయం కావాలంటే ఆ సాయం చేస్తాం. అది కూడా అల్లు ఫ్యామిలీలో ఎవరో ఒకళ్ళకి అయితే లోక్సభ స్థానం, లేదా ఏదైనా అసెంబ్లీ నుంచి పోటీ చేస్తామంటే దానికి ఆ సీట్ ఇవ్వడానికి కూడా రెడీ, లేదు అంటే గనక రాజ్యసభ కావాలి అంటే రాజ్యసభ కూడా ఇస్తాం అంటూ ఒక ఆఫర్నైతే గనక మరి Shilpa Ravi ద్వారా Allu Arjun ముందరైతే పెట్టారట. మరి దానికి Allu Arjun అంగీకరించారా లేదా ఏమిటి అనేటువంటి తెలియదు. కానీ ఏదైతే అల్లు అర్జున్కి జగన్మోహన్ రెడ్డి ఒక బంపర్ ఆఫర్నైతే గనక ఆఫర్ చేశారు అనేటువంటి ప్రచారం అయితే మాత్రం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో ఊపందుకున్నటువంటి పరిస్థితి. మరి ఈ రకమైనటువంటి రాజకీయం ద్వారా జగన్మోహన్ రెడ్డి Allu Arjun ద్వారా అల్లు అర్జున్ని పావుగా పెట్టి ఈ రకంగా రాజకీయ లబ్ధి పొందుదామని చెప్పి చూడడం, మళ్ళీ 2029లో అధికారంలోకి రావాలి అని చెప్పేసి అని ఆశలు పెట్టుకుని ఈ రకమైనటువంటి కుయుక్తులు పన్నడం, మరి అవన్నీ పారతాయా? మరి 2029 ఎన్నికల నాటికి అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందా? ఉంటే పోనీ ప్రజలు ఆదరించేటువంటి పరిస్థితులు ఉంటాయా? మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.